ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, నీ కర్మ నిన్ను వదిలిపెట్టదు, ఇలా వెంబడిస్తూనే ఉంటుంది. నీ కర్మ ఫలితం ఎలా ఉంటుందో ఇప్పుడే తెలుసుకో అని చెప్పి బాబాగారు అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును, ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి పేరు శివరామరాజు గారు. Phone number 8519906851. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం 100% చేయబడును. వెంటనే గురువు గారిని సంప్రదించి మీకున్న సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఇక బాబా గారు నీ కర్మఫలం నిన్ను వెంబడిస్తూనే ఉంటుంది, నీ కర్మఫలం గురించి ఇప్పుడే తెలుసుకోమని చెప్పి అంటున్నారు. మనం ఈరోజు అనుభవిస్తున్న కష్టాలకు కానీ సుఖాలకు కానీ మన కర్మఫలమే కారణమండి. మనం మంచి కర్మని పొందితే మనకి మంచి జరుగుతూ ఉంటుంది, చెడు కర్మల్ని పొందితే మనకి చెడు కాలం నడుస్తూ ఉంటుంది. మనం తెలిసి చేసినా తెలియక చేసిన కొన్ని పనుల వల్ల మనకి కర్మఫలం అనేది వస్తూ ఉంటుంది. అంతేకాదు, చాలామంది బాధల్లో ఉన్నప్పుడు ఇదేం కర్మరా బాబు, ఎక్కడికి వెళ్ళినా ఇది తప్పట్లేదు, ఏ జన్మలో ఏ పాపం చేశానో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఏ జన్మలో చేసిన పాపం గురించి ఆలోచించక్కర్లేదండి. ఈ జన్మలోనే మనము ఈ జీవితకాలంలోనే చేసినటువంటి పనుల వల్ల తెలిసి చేసినా తెలియక చేసినా వాటి కర్మఫలాన్ని అయితే మనం అనుభవించి తీరాల్సిందే. మనకి తెలియకుండా చేసే తప్పుల నుండి మనం ఎలా తప్పించుకోగలము అంటే, మనం కొన్ని కొన్నిసార్లు అహంకారంతోనో లేదా మన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల కొన్ని కొన్ని విషయాల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అహంకారంతో ప్రవర్తించేటటువంటి అలాంటి ప్రవర్తన వల్ల మనం చెడు కర్మల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ కర్మఫలం నుండి తప్పించడం ఆ భగవంతుడి వల్ల కూడా అవ్వదు. కాబట్టి మీకు కర్మఫలం ఎంత పెద్ద స్థాయిలో ఉంటుందో తెలుసుకోవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో రమ్య అని ఒక అమ్మాయి ఉండేది. రమ్య చక్కగా చదువుకొని జాబ్ కోసమని హైదరాబాద్కి వచ్చింది. అంటే తన ఊరి నుండి వేరొక ఊరికి వచ్చి చక్కగా ఉద్యోగం చేసుకుంటూ ఉంది. తన ఆఫీస్లోనే పనిచేసే ఇంకొక వ్యక్తి పరిచయం అవ్వడంతో ఆ వ్యక్తి పేరు సురేష్. కొద్ది కాలం వారిద్దరి మధ్య పరిచయం బాగానే సాగింది. తర్వాత ఇద్దరి అభిప్రాయాలు ఒకరికి ఒకరికి నచ్చడంతో ఇద్దరూ కూడా పెళ్లి చేసుకోవాలి అన్న ప్రతిపాదనని కుటుంబ సభ్యుల ముందు పెట్టారు. కుటుంబ సభ్యులు కూడా ఇద్దరూ చక్కగా పనిచేస్తున్నారు, ఇద్దరూ ఒకే ఆఫీస్లో చేస్తున్నారు, ఇద్దరూ చదువుకున్నారు. ఇద్దరికి ఒకరికొకరు నచ్చిన తర్వాత మనదే ముందులే అని చెప్పి పెద్దలందరూ కలిసి పెళ్లి చేస్తారు. అలా రమ్య సురేష్ హైదరాబాద్లోనే ఒక ఇంట్లో కాపురం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఇద్దరి మధ్య జీవితం బాగానే సజావుగా గడిచిపోతూ ఉంది. అలా గడిచినంత కాలం గడిచిన తర్వాత ఒక సంవత్సరం అయిపోతుందన్నమాట. సంవత్సరం గడిచేసరికి మనం మన ఫ్రెండ్స్కి ఇంతవరకు పార్టీ ఇవ్వలేదు, వాళ్ళు మనల్ని పార్టీ అడుగుతూనే ఉన్నారు అని భర్త అడగడంతో రమ్య కూడా అవునండి, కొలీగ్స్ అందరూ కూడా అడుగుతున్నారు కాబట్టి ఒకరోజు వీకెండ్ చూసుకుని మనం పార్టీ అరేంజ్ చేద్దాము అని చెప్పి అంటుంది. ఇద్దరూ కలిసి పార్టీని అరేంజ్ చేసి ఫ్రెండ్స్ని అలాగే లోకల్గా ఉన్నటువంటి బంధువులందరినీ కూడా పార్టీకి ఇన్వైట్ చేస్తారు. అలా వాళ్ళ ఇంటి దగ్గరలోనే అపార్ట్మెంట్లో కింద సెల్లార్లో పార్టీ జరుపుకుంటూ ఉండగా ఒక బిచ్చగాడు వచ్చేసి బాగా ఆకలిగా ఉంది, అన్నం పెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది చూసిన సురేష్, ఏంటి అసలు నువ్వు ఇంత లోపల దాకా ఎలా వచ్చావు, నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు, వాచ్మెన్ లేడా అక్కడ అని చెప్పి గట్టి గట్టిగా కేకులు పెడుతూ ఉండడంతో రమ్య గబాగబా అక్కడికి వచ్చి ఏం జరిగిందండి అని అడుగుతుంది. చూడు ఈ బిచ్చగాడు ఏం కర్మో ఏంటో, చక్కగా పార్టీ చేసుకుంటూ ఉంటే అందరి ముందు వచ్చి పరువు తీస్తున్నాడు. ఇలాంటి చోట మన ఫ్రెండ్స్ అందరూ చూస్తే మన గురించి ఏమనుకుంటారు, మనం ఇలాంటి లొకాలిటీలో ఉంటున్నామని చిన్నచూపుగా ఉండదా అని చెప్పి ఏవేవో మాట్లాడుతూ ఉంటాడు. కానీ రమ్య అతని కళ్ళలో ఆకలి, అతని దీనావస్థని చూసి పోనీలేండి, మనం ఇంతమందికి భోజనం పెడుతున్నాం, అతను కూడా భోజనం చేసి వెళ్తాడు, ఆ పక్కగా కూర్చొని తినేస్తాడు, అతనికి కాస్త అన్నం పెడదాము అని చెప్పి అంటుంది. ఎంతో ఆశగా చూసిన ఆ బిచ్చగాడు రమ్య వైపు చాలా కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో సురేష్, నీకేమైనా పిచ్చి పట్టిందా, అతన్ని లోపల తీసుకొచ్చి భోజనం పెడతానంటావేంటి, మనం పార్టీ అరేంజ్ చేసింది మన ఫ్రెండ్స్ కోసం, ఫ్యామిలీ కోసం, అంతేగాని ఇలా దారిన పోయే బిచ్చగాళ్ళ కోసం కాదు అని చెప్పి అలాగే తిడుతూ ఉంటాడు. అదేంటండి, ఒక్క మనిషికి భోజనమే కదా అంటున్నాము, అందులోనూ అతను ఆకలితో ఉన్నాడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరూ ఆకలికి అన్నం భోజనం దొరకకుండా ఇక్కడికి రాలేదు, మనం పిలిచామని మన ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చారు. అలాంటి వారందరికీ భోజనం పెట్టడం కన్నా కూడా ఇలా ఆకలితో ఉన్న ఒక్క వ్యక్తికి పెట్టినా కూడా ఆ పుణ్యం మనకి ఎంతో మన కుటుంబాన్ని కాపాడడానికి పనికొస్తుందండి. ఆకలితో ఉన్న వాళ్ళ ఆకలి తీర్చాలి, కానీ ఇలా మనం పరువు కోసం చూసుకుని ఆకలితో ఉన్నవాడిని తరిమేయడం మంచిది కాదు అని చెప్పి నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నిస్తుంది. సురేష్ ఇంకా ఇన్సల్టింగ్గా రమ్య గురించి మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చేసేదేం లేక ఆ బిచ్చగాడు కూడా తిరిగి వెళ్ళిపోతాడు.
ఈ విషయం గురించి మాట మాట పెరిగి ఆ తర్వాత ప్రతి విషయంలోనూ రమ్య మధ్య సురేష్ మధ్య గొడవలు అనేవి ప్రారంభమయ్యాయి. అవి తారాస్థాయికి చేరడంతో ఇక ఒకరి వల్ల ఒకరికి ఇబ్బంది తప్ప ఇద్దరం కలిసి ఉండలేము అన్న ఒక నిర్ణయానికి వచ్చి ఇద్దరూ కలిసి డివోర్స్ తీసుకోవాలి అని నిర్ణయించుకుంటారు. పెద్దలు సర్ది చెప్పడానికి ప్రయత్నించినా కూడా ఇద్దరూ వినరు. ఎందుకంటే ఎవరి వాదనలో కూడా వారు మేమే కరెక్ట్ అన్నట్టుగా ఉంటారన్నమాట. పెద్దలు కూడా చేసేది ఏమీ లేక సరే మీ ఇష్టం కానివ్వండి అంటారు. అలా ఇద్దరు డివోర్స్ తీసుకుంటారు. ఒక 2 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత రమ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్, ఎన్నాళ్ళని ఒంటరిగా ఉంటావు, అందరూ సురేష్ లాగే ఉంటారని ఎందుకు అనుకుంటావు, నీకోసం మంచి వ్యక్తి ఉండే ఉంటారు, మేము నీకోసం ఒక మంచి అబ్బాయిని వెతికి చూసాం, అప్పుడంటే నువ్వు ప్రేమించాను అన్నావు కాబట్టి మేము నీ ప్రేమకి సంతోషానికి విలువ ఇచ్చి ఆ పెళ్లికి ఒప్పుకున్నాం, ఈసారి మా మాట విని ఈ అబ్బాయిని చేసుకో, ఈ అబ్బాయి చాలా మంచివాడు, బాధ్యతలు తెలిసిన వాడు, అన్నీ బాగున్నాయి, కుటుంబం కూడా చాలా మంచిది, నువ్వు చాలా బాగుంటావు, ఇలా ఒంటరిగా ఉండడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు అని చెప్పి చాలా నచ్చ చెప్పి రమ్యకి వివాహం జరిపిస్తారు. రమ్య కూడా తల్లిదండ్రుల్ని బాధ పెట్టడం ఇష్టం లేక అలాగే ఒంటరిగా ఉండడం భావ్యం కాదు అని చెప్పి పెళ్లి చేసుకుంటుంది. అలా వాళ్ళ పెళ్ళి అయిన తర్వాత కూడా వాళ్ళు ఒక విందు ఏర్పాటు చేసుకుంటారు. ఆ విందు దగ్గరికి ఒక బిచ్చగాడు వస్తాడు. ఆ బిచ్చగాడిని చూసి, అయ్యో పోయినసారి ఇలా ఒక బిచ్చగాడు రావడం వల్లే నా జీవితం ఈరోజు ఇలా అయిపోయింది, ఆ రోజు మొదలైన గొడవ మేము డివోర్స్ తీసుకునేంత వరకు ఆగలేదు, ఇప్పుడు ఈయన ఏమంటారో అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే అంతలో తను పెళ్లి చేసుకున్నటువంటి భర్త వచ్చేసి, ఏంటి అలా చూస్తున్నావు, అక్కడ అతను నిలబడి ఉన్నాడు చాలాసేపటి నుంచి, అతన్ని లోపలికి పిలిచి త్వరగా వడ్డించు, లేదా ఎవరికైనా వడ్డించమని పురమాయించు, బాగా ఆకలితో ఉన్నట్టున్నాడు, చాలాసేపటి నుంచి అక్కడే ఉన్నాడు, వెళ్ళు వెళ్ళి అతన్ని లోపలికి రమ్మని చెప్పు అంటాడు. అది విని చాలా సంతోషిస్తుంది రమ్య. కానీ ఆ బిచ్చగాడి దగ్గరికి వెళ్ళేసరికి తను షాక్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అలాగే నిలబడిపోతుంది. మళ్ళీ తన భర్త వెనుక నుండి వచ్చి, అలాగే నిలబడిపోయావేంటి, రండయ్యా రండి, ఇక్కడ లోపలికి వచ్చి భోంచేసి వెళ్ళండి, కడుపు నిండా తినండి, మీకేమైనా కావాలి అంటే పార్సిల్ కూడా చేసిస్తారు, అక్కడున్న అబ్బాయికి చెప్పండి అని చెప్పి ఆ బిచ్చగాడిని లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చునే స్థలం చూపించి అతనికి భోజనం వడ్డించేదాకా తన భర్త అక్కడే ఉంటాడు. రమ్య మాత్రం అలా నిలబడిపోయి అన్నీ చూస్తూ ఉంటుంది. అలాగే ఆ బిచ్చగాడు వెళ్ళేటప్పుడు కూడా కాస్త డబ్బులు రమ్య చేతికి ఇచ్చి, ఈ డబ్బులు అతనికి ఇవ్వు అని చెప్పి రమ్య చేతితోనే ఆ బిచ్చగాడికి ఇప్పిస్తాడు భర్త. మీరు ఏమంటారో అని చెప్పి చాలా భయపడ్డానండి, కానీ మీరు నా మనసుని మంచిగా అర్థం చేసుకున్నారు అని చెప్పి భర్త దగ్గర కన్నీళ్లు కారుస్తుంది. అంతేకాదు, నేను మీకు ఒక విషయం చెప్పాలండి, ఇంతకు ముందు వచ్చిన బిచ్చగాడు మరెవరో కాదు, అతను నా మొదటి భర్త. అతను ఇలా ఈ పరిస్థితిలో ఎందుకున్నాడో నాకు అస్సలు అర్థం కావట్లేదు, ఏం జరిగిందో అర్థం కావట్లేదు. మా ఇద్దరి మధ్య డివోర్స్ అయిన తర్వాత ఒకే ఆఫీస్లో పనిచేయలేక నేను వేరే ఆఫీస్లో జాబ్ చూసుకుని వేరే దగ్గరికి మారిపోయాను. ఆ తర్వాత అతని గురించి నేను అసలు కనుక్కోలేదు. కానీ ఈరోజు ఇలా చూసేసరికి నాకు అసలు ఏమీ అర్థం కాలేదు అంటుంది. సరేలే పోనీలే, అతను ఎందుకు అలా అయ్యాడో తర్వాత కనుక్కుందాం, ముందైతే ఈ విందు కార్యక్రమాన్ని అంతా కూడా పూర్తి చేద్దాం రమ్మని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తాడు. చూశారు కదండి, ఆ రోజు తను అహంకారంతో పరువు పోతుందని ఒక బిచ్చగాడికి దానం చేయలేను అని చెప్పి ఆకలితో ఉన్నటువంటి వ్యక్తిని తిరిగి పంపించేశాడు. కానీ ఈరోజు అదే పరిస్థితిలో తను ఉండవలసి వచ్చింది. దానికి కారణం ఏదైనా సరే అతను చేసుకున్న కర్మఫలం మాత్రం ఖచ్చితంగా మొదటి కారణం అవుతుంది. నువ్వు ఏదైతే తప్పు చేస్తావో అంతకు 10 రెట్లు ఎక్కువ చెడు కర్మని నువ్వు పొందాల్సి ఉంటుంది. తెలిసి చేసినా, తెలియక చేసినా, అహంకారంతో చేసినా, పరువు పోతుందని చేసినా, నీ కారణాలు నీకు ఏ ఉన్నాయని చెప్పి నీకు నువ్వుగా సర్ది చెప్పుకున్నా కూడా ఆ పని చేయడం వల్ల నువ్వు పొందినటువంటి కర్మని నువ్వు తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. కాబట్టి సాధ్యమైనంత వరకు మంచి పనులు చేస్తూ, ఆకలితో ఉన్నవారికి వారి ఆకలిని తీరుస్తూ మంచి పనులు చేసుకుంటూ ముందడుగు వేయండి. జీవితంలో మంచి విజయాల్ని అందుకోండి. అంతేకాని ఎక్కడ ఆగిపోయారో అక్కడే ఉండిపోయి నా కర్మ ఇంతే అని చెప్పి కూర్చొని బాధపడడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.